Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు మనకి మన రైతన్నలండి అన్నదాత సుఖీభవ. ఈ అన్నదాత సుఖీభవ పథకం అయితే కనుక ఇప్పుడు మనకి నడుస్తుంది మాట అండి. దీనికి సంబంధించిన Ekyc అందరూ చెయ్యాలా వద్దా? Ekyc చెయ్యాలంటే ఎక్కడ మనకి పొలం ఉందో అక్కడికి వెళ్ళాలా, లేకపోతే ఎక్కడి నుంచైనా వేసుకోవచ్చా? అసలు Ekyc ఎందుకు? మాకు ఇది వరకు డబ్బులు పడ్డాయి కదా, ఇప్పుడు మళ్ళీ Ekyc చెయ్యాలా? అలాగే అందరూ కూడా అంటే కొత్తగా అప్లై చేసుకోవాలన్నా సరే ఇప్పుడే అప్లై చేసుకోవాలా? మరి అప్లై చేసుకున్న వాళ్ళకి జూన్ ఇరవయో తారీఖుకి డబ్బులు పడతాయా లేదా? Ekyc అయ్యిందో లేదో ఎలా తెలుసుకోవాలి? ఇదైతే కనుక మెయిన్ కదండి. ఈ Ekyc అయిందో లేదో తెలుసుకోవాలంటే మనం ఎక్కడికి వెళ్ళాలి? అలాగే ఆన్లైన్లో చేసుకోవచ్చా, మన మొబైల్లో చేసుకోవచ్చా లేదా? అసలు ఈ Ekyc చేయకపోతే ఏమవుతుంది? ఇలాగ చాలా డౌట్స్ అయితే కనుక ఉన్నాయి కదండి. ఈ రోజు మనం ఈ డౌట్స్ అన్నిటికీ కూడా ఒక చెక్ అయితే పెట్టేద్దామండి. నాకు తెలిసినంత వరకు కూడా ఈకేవైసీకి సంబంధించి చాలామంది అడుగుతున్నారు అన్నమాట అండి. మన మా Meeseva కూడా చాలామంది వస్తున్నారు అనమాట అండి, Ekyc అవుతుందా అవుతుందా అని చెప్పి. సో అందుకే నేను ఈ అవగాహన వస్తుంది అన్న ఉద్దేశంతో ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట అండి. ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో please subscribe my channel Meeseva madam channel. కింద బెల్ ఐకాన్ ఉంటుందండి, అది కానీ కొట్టారనుకోండి నెక్స్ట్ నోటిఫికేషన్ మీరు అడగకుండానే మీ ముందుకు వచ్చేస్తుంది అన్నమాట అండి. మరి లైక్ ఇవ్వడం మర్చిపోకండి, ఎందుకంటే ఆదిస్తేనే మళ్ళీ నేను వీడియోస్ చేయడానికి నాకు సపోర్ట్ అవుతుంది అన్నమాట. సో మరి అన్నదాత సుఖీభవ ఇదైతే కనుక స్టేట్ సెంట్రల్, ఒకప్పుడు రైతు భరోసా అన్న పేరుతోని స్టేట్ గవర్నమెంట్ మాత్రమే ఇచ్చేది మాట అండి మనకి రైతులకి. అలాంటిది ఇప్పుడైతే కనుక స్టేట్ గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ రెండూ కలిసి ఈ అన్నదాత సుఖీభవ పేరుతోని మనకు వేస్తున్నారన్నమాట అండి. అయితే దానికి మనకి ఎంతెంత వేస్తున్నారంటే కనుక ఇరవై వేల రూపాయలు. మరి ఎలక్షన్ టైంలోని ఒకేసారి ఇరవై వేలు వేస్తా అన్నారు కదండి అంటే కనుక ఒకేసారి కాదండి, ఇది సెంట్రల్ స్టేట్ కలిపి డివైడ్ అయ్యి దాన్ని ఒకే విధంగా అంటే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అయితే కనుక మనకి
ఆరు వేల రూపాయలు, స్టేట్ గవర్నమెంట్ నుంచి అయితే కనుక పద్నాలుగు వేల రూపాయలు మనకి ఇస్తారన్నమాట.
మనకి స్టేట్ గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ కలిపి మూడు విడతలుగా వేస్తారన్నమాట అండి. అది ఎలాగా అంటే కనుక మొదటి విడతలోని సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అయితే కనుక రెండు వేలు, స్టేట్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ నుంచి అయితే కనుక ఐదు వేలు, మొత్తం కలిపి ఏడు వేలు పడుతుందన్నమాట అండి ఈ జూన్ ఇరవయో తారీఖుకి సెంట్రల్ స్టేట్ కలిపి. మరి రెండో విడతకు వచ్చేసరికి కూడా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రెండు వేలు, స్టేట్ గవర్నమెంట్ నుంచి
ఐదు వేలు కలిపి.
మొత్తం కలిపి ఏడు వేలు వస్తుందన్నమాట అండి. అలాగే మళ్ళీ మనకి మూడవ విడత ఉంటుందన్నమాట అండి. ఆ మూడో విడతలో కూడా స్టేట్ గవర్నమెంట్ నుంచి అయితే కనుక ఆరు వేలు వస్తుంది, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అయితే కనుక మీకు రెండు వేలు వస్తుందన్నమాట. అంటే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి పిఎం కిసాన్కి పేరుతో మనకి ప్రతి రైతుకి కూడా ఆరు వేల రూపాయలు సెంట్రల్ గవర్నమెంట్ వేస్తుందన్నమాట అండి. సో ఇలాగ మనకైతే కనుక ఇరవై వేలు వస్తుందన్నమాట అండి మూడు విడతలుగా అన్నమాట. So state government central government, state government అయితే కనుక రైతు భరోసా, సెంట్రల్ గవర్నమెంట్ అయితే కనుక పిఎం కిసాన్. సో మరి చాలా మంది ఏంటంటే పిఎం కిసాన్కి మేము Ekyc అయిపోయింది, సో మరి రైతు భరోసా కూడా చేయించుకోవాలంటే కనుక చేయించుకోవాలండి. పిఎం కిసాన్ అన్నది మనకి సెంట్రల్ గవర్నమెంట్ సంబంధించింది, రైతు భరోసా అన్నది స్టేట్ గవర్నమెంట్ సంబంధించింది. సో రైతు భరోసాకి కంపల్సరీ వేసుకోవాలన్నమాట అండి. పిఎం కిసాన్కి Ekyc అయ్యి ఉండాలి, రైతు భరోసాకు కూడా అయ్యి ఉండాలన్నమాట అండి. ఇప్పుడైతే కనుక ఈ రైతు భరోసాకి ప్రతి ఒక్కరూ చేయించుకోవాలన్నమాట. మొన్న మాకు పడ్డాయి కదా, ఇప్పుడు మేము చేయించుకోవాలంటే కనుక ప్రతి ఒక్కరూ చేయించుకోవాలి. దానికన్నా ముందు నేనైతే ఈ వీడియో చివరన మీకు మీకు Ekyc ఉందా లేదా, అయిందా లేదా అన్నది ఎలా చెక్ చేసుకోవాలి నేనైతే వెబ్సైట్ అయితే పెడతాను అనమాట అండి. దాని ప్రకారం మీరు మీ మొబైల్లోనే ఆధార్ నెంబర్ వేసి చెక్ చేసుకోండి. అప్పుడు మీకు అక్కడ Ekyc ఉంది అని అంటే కనుక ఓకే, లేదు అంటే కనుక కంపల్సరీ మీరు మీకు దగ్గరగా ఉన్న రైతు భరోసా కేంద్రాలకి వెళ్ళి అక్కడైతే కనుక Ekyc చేయించాలి. ఇవి Meeseva కానీ సచివాలయాలకు కానీ వెళ్తే అవ్వదు మాట అండి. ఎందుకంటే కనుక వీటిని విలేజ్ అగ్రికల్చర్ అడ్మినిస్ట్రేషన్ ఆఫీసర్ దగ్గర మాత్రమే ఈ డేటా అంతా ఉందన్నమాట. అలాగే మీరు ఈ అన్నదాత సుఖీభవకి సెలెక్ట్ అయ్యారా లేదా అన్న విషయం కూడా మీకు ఎలా తెలుస్తుంది అంటే కనుక మీ పొలం ఎక్కడైతే ఉందో అక్కడ ఉన్న ఆఫీ అక్కడ ఉన్న అధికారులకు మాత్రమే ఈ లిస్ట్ అయితే కనుక వస్తుంది. ఆ లిస్ట్లో మీ పేరు ఉంటేనే అన్నదాత సుఖీభవ మీకు పడుతుంది. పడాలి అంటే కనుక ముందుగా Ekyc అయి ఉండాలన్నమాట అండి. కంపల్సరీ కూడా Ekyc చేయించుకోండి. మేము మొన్న చేయించుకున్నాము, అంత ముందు చేయించుకున్నాం, పిఎం కిసాన్కి చేయించుకున్నాము, అలాగే మాకు Ekyc యాక్టివ్లో ఉంది ఇంకే అలా అనుకున్నారంటే కనుక మీరే నష్టపోతారు. రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వం అయితే కనుక ప్రతి ఒక్కరికి కూడా Ekyc చేయించుకోండి మళ్ళీ కొత్తగా అని చెప్తుంది అన్నమాట అండి. సో అందుకే మీరు ఈకేవైసీకి వెళ్ళడానికి ముందు ఒకసారి మీరు స్టేటస్ చెక్ చేసుకుని అప్పుడు Ekyc చేయించుకోండి. ఇలా ఇప్పుడు చేయించుకున్న వాళ్ళకి మళ్ళీ చేయించుకునే అవకాశం అయితే కనుక ఉండదన్నమాట. మళ్ళీ చేయించుకునే అవసరం పడదనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఈకేవైసీలు వెళ్తున్నాయి కనుక మళ్ళీ మళ్ళీ చేసే అవకాశం కానీ చేయించుకునే అవసరం కానీ మీకు ఉండదన్నమాట అండి. సో అందుకే ప్రతి ఒక్కరు కూడా రైతు భరోసాకు సంబంధించి Ekyc చేయించుకోండి. అలాగే పిఎం కిసాన్కి సంబంధించి కూడా Ekyc చేయించుకోండి. మరి ఇక్కడ లేరు, ఎక్కడో బయట ఉన్నారు, వేరే రాష్ట్రంలో ఉన్నారు, వాళ్ళకి ఎలాగా అంటే కనుక వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఎవరైనా సరే మీరు ఆధార్ కార్డు ద్వారాగా మీ ఆఫీసర్స్ ద్వారాగా, సో మీరు ఇక్కడ లేకుండా ఎక్కడో బయట ఉన్నారు అనుకోండి, అలాంటి వాళ్ళు కూడా మీకు అక్కడ దగ్గరగా ఉన్న ఆఫీసెస్ కానీ లేదా రైతు భరోసా కేంద్రాలకు కానీ వెళ్ళి మీరు Ekyc చేయించుకోవచ్చు అన్నమాట అండి. ఇది మొబైల్లో కానీ లేకపోతే ఇంకా మీ సేవలో కానీ సచివాలయాల్లో కానీ ఎక్కడ కూడా Ekyc అవ్వట్లేదండి. చాలామంది వస్తున్నారు పాపం. అందుకే నేను ఇలా చెప్తున్నాను అనమాట అండి. మీరు రైతు భరోసా కేంద్రాలకు వెళ్ళి Ekyc చేయించుకోండి. ఇప్పుడైతే కనుక మనం Ekyc ఎలా చెక్ చేసుకోవాలి ఏంటో మీకు అయితే చెప్తాను అనమాట అండి. ఇంకా ముఖ్యంగా ఏంటంటే మొన్న తల్లికి వందనం పథకానికి చాలా మందికి ఎన్పిసిఐ లింక్ లేకపోవడం వల్ల ఆగిపోయింది అనమాట అండి. అలాగే మీకు కూడా ఎన్పిసిఐ లింక్ ఉండాలి. ఇప్పుడు పిఎం కిసాన్ డబ్బులు పడాలన్నా, రైతు భరోసా డబ్బులు పడాలన్నా డీబీటీ డైరెక్ట్ బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ ద్వారాగా పడతాయి అన్నమాట. అంటే మీకు బ్యాంక్కి ఆధార్కి లింక్ అయి ఉండాలి. ఆ లింక్ అయిందో లేదో మీరు ఎన్పిసిఐ ఎలా చేసుకోవాలో కూడా నేను ముందు వీడియోలో పెట్టానండి. తల్లికి వందనం వీడియోలో ఎవరైనా సరే మీకు చూడాలి, మాకు ఏ అకౌంట్ ఉందో తెలియటం లేదు ఇప్పుడు అనుకుంటే కనుక చాలామంది చెక్ చేసుకోండి మొదటగానే ఎన్పిసిఐ అయ్యిందో లేదో కూడా. తర్వాత ఏమో డబ్బులు పడుతున్నాయి, అవి మీ అకౌంట్కి రావట్లేదు, ఎక్కడో అకౌంట్కి వెళ్ళిపోతున్నాయి అన్నమాట. అలా కూడా అయ్యే అవకాశాలు ఉన్నాయి, అయ్యాయి కూడా అన్నమాట అండి. అందుకే నేను చెప్తున్నాను. సో మరి ఎన్పిసిఐ చెక్ చేసుకోండి, అలాగే Ekyc కూడా చెక్ చేసుకోండి. ఇప్పుడైతే కనుక మొబైల్లో ఎలా చేసుకోవాలో చెప్తానండి. ఆ సర్వర్ సరిగ్గా పనిచేయదు, ఎందుకంటే ఇప్పుడు ఇరవయో తారీఖు లాస్ట్ డేటు అని అనగానే ఎంతమంది ట్రై చేస్తారండి, రైతన్నలు అందరూ ట్రై చేస్తారు కదా. సో అలాంటప్పుడు సర్వర్ కొంచెం ఇష్యూ రావచ్చు. అందుకే మీరు ఏం చేస్తారంటే కొంచెం ఒకసారి సర్వర్ ఇష్యూ వచ్చింది మళ్ళీ రెండోసారి ట్రై చేయండి, అలా ట్రై చేస్తూ ఉండండి. మీరు ఎక్కడికో వెళ్ళి ట్రై చేసే కానీ మీ ఇంట్లో మీరు ట్రై చేసుకోవడం ఈజీ కదండి. సో మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల ఎన్నో రకాల వీడియోస్ మేము చేయగలుగుతామట.